నమస్కారం అండి. నేను మీ Satya saladi director. ఇది సలాది వారి పాలెం సీనయ్య కథ. ఇది నా మూడో సినిమా అండి. నా మొదటి సినిమా వారవా జతగాళ్ళు మీ అందరికీ తెలుసు. నా రెండో cinema betting and care of Kakinada second schedule May first వీక్లో కంప్లీట్ అవుతుంది. నా మూడో సినిమా సలాది వారి పాలెం సీనయ్య కథ మన కాకినాడ కొవ్వూరు గ్రామంలో వెలిసిన వారాహి అమ్మవారు క్షేత్రంలో 7:52 నిమిషాలకి ముహూర్తం షాట్ కొట్టి ఈ రోజున ప్రారంభించడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ సలాదివారిపాలెం అనే సీనయ్య కథ అనే సినిమాని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కొవ్వూరులో ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లా మమ్మల్ని ఎంతగానో బాగా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ కూడా మా సలాదివారిపాలెం సీనయ్య కథ సినిమా టీం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క సినిమా 5 భాషల్లో చిత్రీకరించడం జరుగుతుందండి. అంటే ఈ 5 భాషల్లో చిత్రీకరించడం గురించి మేము బాలీవుడ్, టాలీవుడ్ అండ్ హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ అండ్ నటీ నటులను కూడా ఈ సలాదివారి పాలెంలో మేము పరిచయం చేయడం జరుగుతుందండి. ఇది almost biggest pan India movie and maximum మేము వేసుకున్న బడ్జెట్ అయితే 10 CR బడ్జెట్తో ఈ సినిమా 5 భాషల్లో తెరకెక్కనుంది. సో స్టోరీ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. అంటే హిస్టరికల్ మూవీ. అంటే యాక్చువల్గా సలాది అనేది ఇంటి పేరు కాదు, సలాది వారి పాలెం. సలాది వారి పాలెం అంటే ఊరు పేరు. ఆ ఊళ్ళో జరిగినటువంటి సీనయ్య కథ అంటే యథార్థ కథ అండి. జరిగినటువంటి యథార్థ కథ ఆధారంగా ఇది రూపొందించడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క గుండెకి, ప్రతి ఒక్క కుల మత విభేదాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ కథ టచ్ అవుతుంది. చాలా బాగా వచ్చింది. సో ఈ కథని ఇక్కడ ముహూర్తం షాట్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సినిమాకి DOP cum co producer YV Lakshminarayana గారండి. సుమారు ఒక 1000 సినిమాలకి అన్ని భాషల్లో ఫోకస్ అసిస్టెంట్గా చేశారు. 2 సినిమాలకి డిఓపిగా పనిచేయడం జరిగిందండి. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు శివ కాకాని, ఇందువదన సినిమా అండ్ శ్రీనుగాడు, చిరంజీవి ఫ్యాన్, అలకనంద వంటి ఎన్నో సినిమాలకు చేశారండి. డాన్స్ కొరియోగ్రాఫర్ వచ్చి వల్లం కళాధర్, సీనియర్ మోస్ట్ కొరియోగ్రాఫర్ అండి. అంటే డాన్ మూవీ నాగార్జున గారు మూవీ అండ్ బాలకృష్ణ గారిది వచ్చి శ్రీమన్నారాయణ, ప్యార్ మేనే పడిపోయానే ఆది సాయి కుమార్ మూవీ ఫేమ్, హనుమంతు రియల్ స్టార్ శ్రీహరి గారు యాక్ట్ చేసిన మూవీ, ఉమాపతి హీరోయిన్ అవికా గోర్ మొదలగు సినిమాలకు పనిచేసిన సీనియర్ మోస్ట్ కొరియోగ్రాఫర్ అండి. అండ్ ఫైట్ మాస్టర్ వచ్చి senior most South India fight master Nandu master. ఆయన చేసిన సినిమాలు RTX love, కల్కి, బిందాస్, శ్రీమన్ నారాయణ, సముద్రుడు వంటి ఎన్నో సినిమాలకు పనిచేసిన సీనియర్ ఫైట్ మాస్టర్ నందు గారు మా సినిమాకి పనిచేయడం జరుగుతుందండి. Action director, Bollywood senior most action director Tara Sharmaji. ఆయన సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, గోవింద్, మిథున్ చక్రవర్తి గ్రేట్ లెజెండరీ హీరోస్ తో తారా శర్మ మాస్టర్జీ వర్క్ చేశారండి. ఆయన కూడా మా కాన్సెప్ట్ చెప్పగానే మా సలాదివారి పాలెంకి యాక్షన్ డైరెక్టర్, ఫైట్ మాస్టర్ గా పనిచేయడానికి ఒప్పుకున్నారండి. అదేవిధంగా బాలీవుడ్, హాలీవుడ్ అండ్ టాలీవుడ్ ఈ మూడింటిలో కూడా బీర్ మాస్టర్, ఇండస్ట్రీ వాళ్ళకి తెలుసండి, ఫేమస్ ఫైట్ మాస్టర్. ఈయన కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అండి. ఈయన కూడా మాకు ముగ్గురు ఫైట్ మాస్టర్లతో ఈ కథని చిత్రీకరించడం జరుగుతుందండి. ముగ్గురు ఫైట్ మాస్టర్ కూడా చాలా, అంటే యాక్చువల్గా కృష్ణదేవరాయలు బ్రిటిష్ కాలం నుంచి ప్రజెంట్ కాలం వరకు జరుగుతున్నటువంటి కథ ఆధారంగా తీస్తున్న ఈ సినిమాకి ముగ్గురు ఫేమస్ ఫైట్ మాస్టర్లు, అంటే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అలాంటి హీరోలతో ఫైట్ మాస్టర్ గా పనిచేసినటువంటి మాస్టర్లు మా కథకు ఒప్పుకొని, మేము ముంబై, వెస్ట్ బెంగాల్ వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా కాన్సెప్ట్ విని, అంటే వాళ్ళకి తెలుగు రాకపోయినప్పటికీ కూడా ఈ కథ నచ్చి మా చిన్న సినిమా అయినా సరే దీనికి ఒప్పుకొని చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు అన్నారు, ఇక్కడ పెట్టే బడ్జెట్ ఇది ఒక 100 కోట్ల సినిమా బడ్జెట్ అంటే ఇది అన్న బడ్జెట్ కూడా అడిగారు. అంటే మా దగ్గర అన్ని డబ్బులు లేవండి, మేము పెట్టేది ఏంటంటే ఒక 10 కోట్ల లోపల ఈ సినిమా చేయాలి, కానీ 100 కోట్ల సినిమాలాగా ఖచ్చితంగా చేపిస్తా ఉన్నాం. ఈ ఫైట్ మాస్టర్స్ కూడా చాలా జెన్యున్ గా వచ్చి మాకు ఫైట్ మాస్టర్స్ అండి అందరూ. సో ఇందులో సలాది వారి పాలెంలో ప్యాడింగ్ ఆర్టిస్టులని మా కో ప్రొడ్యూసర్ గారు ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుందండి. సలాది వారి పాలెంలో ప్యాడింగ్ ఆర్టిస్టులు ఎవరు అనుకుంటున్నాం అంటే senior most legendary actor Ali గారు and Suman sir, Raghubabu sir and Shakalaka Shankar గారు, సమీర్ సానా గారు, జొవ్వరపు సరోజీ గారు. తమిళ, అంటే మనం ఐదు భాషల్లో చేస్తున్నాం ఈ సినిమా. తమిళ సీనియర్ నటి శరణ్య మేడం అండ్ బాలీవుడ్ నుంచి శశి శర్మ మేడం, వందనా శుక్లాజీ అండ్ ఫరూక్ స్విగ్ సర్జీ, ముస్కాన్ స్మైలీ అండ్ ప్రభా యాదవ్, సాయి సమృద్ధి మేడం మొదలైన వారు ఈ యొక్క సలాది వారి పాలెం సినిమాకి, అంటే ఐదు భాషలకు సంబంధించి మొత్తం అందరూ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ని ఉపయోగించుకుని ఈ సినిమా విజయవంతం చేయాలనే ఒక బలమైన దృక్పథంతో ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగిందండి ఈరోజు. సో ఈ యొక్క సినిమాకి ప్రధాన పాత్రధారి అండ్ మెయిన్ ప్రొడ్యూసర్ సలాది శ్రీనివాస్ బాబు గారండి. సో ఇప్పటి వరకు కూడా ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా జరుగుతూ ఉంది. నెక్స్ట్ ప్రెస్ మీట్ లో నేను హీరో హీరోయిన్ ఎవరనేది నేను అనౌన్స్ చేస్తాను. కానీ ఈ కథకైతే ప్రధాన పాత్రధారి సలాది శ్రీనివాస్ బాబు గారు. త్రూ అవుట్ కథే ఆయన మీద వెళుతుందండి. అంతవరకు చెప్పగలను. సో ఈ మీడియా మిత్రులకు, బంధుమిత్రులకు, మా సలాది ఫ్యామిలీస్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నానండి, సలాది అంటే ఇది మా సొంత సినిమా ఏం కాదు. సలాది వారి పాలెం. సలాది అనేది ఇంటి పేరు కాదు, ఊరు పేరు. ఆ ఊర్లో జరిగిన యథార్థ కథ.